హాయ్ అండి, welcome to my channel the foodie vlogs. ఈరోజు వీడియోలో మనం పెండలంతో మామిడికాయ కర్రీ చేసుకోవాలి ఎలాగో నేర్చుకుందాం. ముందుగా పెండలం ముక్కలు కట్ చేసుకుని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత గిన్నెలోకి వాటర్ తీసుకొని పెండలం ముక్కలు అందులో వేసుకుని స్టవ్ పైన పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ముక్కలు మెత్తగా ఉడకాలండి, లేకపోతే కర్రీలో ఉడకవు. అలా ఉడికిన ముక్కలను తీసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన బాండీ పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. తర్వాత ఇందులో మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకుని కలుపుకోవాలి. మామిడికాయ ముక్కలు మెత్తగా ఉడికేంత వరకు మగ్గించుకోవాలి. తర్వాత అందులో కారం వేసుకుని కలుపుకోవాలి. కారం కొంచెం వేగాక మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పెండలం ముక్కలు వేసుకోవాలి. వాటికి ఉప్పు కారం బాగా పట్టేలా కలుపుకోవాలి. మనం కూరలో సాల్ట్ తక్కువ వేసాం కదండి ఫస్ట్, ఇప్పుడు సరిపడా వేసుకోవాలి. కొంతసేపు పెండలం ముక్కలు వేగనివ్వాలి. నెక్స్ట్ పెండలం ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకుని మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. అంతే అండి, ఇలా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. లాస్ట్లో ఉప్పు కారం సరిపడా చూసుకోవాలండి.
అంతే అండి, మన పెండలం మామిడికాయ curry ready. Thanks for watching. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.